శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలితం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం మహం విద్వన్మహాభూషితం శ్రేయఃప్రాప్తికరం సురాత్రి సమయే పంచాంగమాకర్ణ్యతాం. మిథున రాశి. ఈ రాశి వారు శుభ ఫలితాలు పొందుతూ ఉంటారు. కాస్త మెరుగైన ఫలితాలతో పనులు మందకొడిగా అయినప్పటికీ కూడా ముందుకు సాగుతూ ఉంటుంటాయి. ఆరోగ్యము కాస్త సహకరించదు ఈరోజు, అయినప్పటికీ కూడా పనులు మాత్రం సాగిస్తూ ఉంటుంటారు. ఇలాంటివి వాటి నుండి నివారణం అవడం కొరకు అనంతాయ నమః అంటూ నామస్మరణ చేయండి. మీకు ఆరోగ్య సమస్య నుండి కూడా నివారణ పొంది కాస్త ఉల్లాసంగా మనస్సు చికాకుల నుండి నివృత్తి పొందడం కొరకు అవకాశాలు ఏర్పడుతుంటాయి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.